వేసవి వేడిపై దాడి, చల్లటి రిఫ్రెషింగ్ స్టాక్ తో హాయి.
రాజకీయ నాయకులు జనాల సింపతి కోరుకోవడం సహజం. నాయకులు ఇబ్బంది పడుతుంటే సహజంగానే ఓటర్లలో సింపతి వస్తుంది. గన్నవరం మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీకి ఆ సింపతి దక్కకుండా ఆయన వ్యతిరేక వర్గం జాగ్రత్త పడుతోంది. అందుకే ఆయన గతంలో చెలరేగిపోయిన వీడియోలను సోషల్ మీడియాలో వైరల్ చేస్తోంది.
గన్నవరం మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీ రూపం మారింది. ఆయనపై వరుస కేసులు నమోదవుతున్నాయి. కిడ్నాప్, బెదిరింపుల కేసులలో అరెస్టైన వంశీ వంద రోజులకు పైగా జైల్లో ఉన్నారు. పైగా అనారోగ్యం ఆయన్ని కుంగదీస్తోంది. నడవలేక ఇబ్బంది పడుతున్నారు. ఆ వీడియోలు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. వంశీ గత వీడియోలు, ప్రస్తుత వీడియోలను జత చేసి సోషల్ మీడియాలో ట్రోల్ చేస్తున్న పరిస్థితి. దీంతో వంశీపై సింపతి వస్తుందని ఆయన వర్గం భావిస్తూ ఉండగా సింపతి రాకుండా వ్యతిరేక వర్గం జాగ్రత్త పడుతోందట. వల్లభనేని వంశీ అరెస్టు తర్వాతి పరిణామాలపై ఆయన వర్గం, వ్యతిరేక వర్గం నిశితంగా పరిశీలిస్తున్నాయి. గన్నవరం టీడీపీ కార్యాలయంపై దాడి కేసులో ఫిర్యాదుదారుడుగా ఉన్న సత్యవర్ధన్ అనే వ్యక్తిని కిడ్నాప్ చేసిన కేసులో వంశీ ఫిబ్రవరి పదమూడున అరెస్ట్ అయ్యారు. ఆ తర్వాత మరో ఆరు కేసుల్లో వంశీ అరెస్ట్ అయ్యారు. వంశీ జైల్లో ఉన్న సమయంలోనే కొత్తగా నమోదైన కేసులలో పీటీ వారెంట్లు దాఖలు చేయడంతో ఆయన జైల్లోనే ఉండాల్సిన పరిస్థితి ఏర్పడింది. సుమారు నూట ఐదు రోజులకు పైగా వంశీ జైల్లోనే ఉన్నారు. గన్నవరం టీడీపీ కార్యాలయంపై దాడి కేసులో బెయిలొచ్చే సమయానికి నకిలీ ఇళ్ల పట్టాల పంపిణీ కేసు, అక్రమ మైనింగ్ కేసులు నమోదు కావడంతో బెయిల్ వచ్చినా రిలీజ్ కాలేదు. అక్రమ మైనింగ్ కేసులో ముందస్తు బెయిలొచ్చింది. నకిలీ ఇళ్ల పట్టాల కేసులో బెయిల్ రావాల్సింది. అరెస్ట్ అయ్యాక వంశీ రూపురేఖలు పూర్తిగా మారిపోయాయి. జుట్టు రంగు మారిపోయింది. అనారోగ్య కారణంగా నడవలేకపోతున్నారు. వంశీ పాత వీడియోలు, తాజా వీడియోలు జత చేసి సోషల్ మీడియాలో పెడుతున్నారు ఆయన వర్గం. దాని ద్వారా కొంత సానుభూతి వస్తున్నట్లు ఆయన వర్గం చెప్తోంది. ప్రభుత్వం కక్ష సాధింపుతో వరుసగా కేసులు పెట్టి వంశీని వేధిస్తున్నారని వంశీ వర్గం ఆరోపిస్తోంది. ఇదే సమయంలో ఆయన వ్యతిరేక వర్గం కూడా దృష్టి పెట్టింది. వంశీ గతంలో Chandrababu, లోకేష్లపై హద్దులు దాటి మాట్లాడిన వీడియోలను మరోసారి సోషల్ మీడియాలో వైరల్ చేస్తోంది. హద్దులు దాటి వంశీ మాట్లాడిన మాటలపై కొత్తగా రీల్స్ చేసి వంశీకి సింపతి దక్కకుండా జాగ్రత్తలు పడుతోందట. వంశీకి సింపతి రావడం రాకపోవడం అనేది పక్కన పెడితే అనుకూల వ్యతిరేక వర్గాలు ఎవరికి వారు జాగ్రత్తలు తీసుకుంటున్న పరిస్థితి స్పష్టంగా కనిపిస్తోంది.